మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో కాపు జాగృతి సమక్షంలో వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రంగా గారి గొప్పతనం గురించి, ఆయన సిద్ధాంతం గురించి మాట్లాడారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ముప్పై ఐదు సంవత్సరాల నుండి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకుంటూ, వారు మన కోసం మన పక్షాన సమాజంలో ఏ విధంగా నిలబడ్డారు, వారు ఏ విధంగా ముందుకు పోయారు, వారి పోరాటం ఏ విధంగా జరిగింది అనే దాంట్లో ఇక్కడున్న పెద్దలు చాలామంది వారితో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు, వారి సహచరులుగా ఉన్నారు, అదేవిధంగా వారి అభిమానులుగా కూడా ఉన్నారు. అటువంటి పెద్దల మధ్య నేను ఈ కార్యక్రమం నిర్వహించటం, మా మిత్ర బృందంతో కలిసి నిర్వహించటం చాలా ఆనందంగా ఉంది.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి. మనం చరిత్రలో చూసుకుంటే ఏ రాజకీయ నాయకుడు కూడా రాజకీయాల్లో శాసనసభ్యులుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఇంకా అనేక పదవుల్లో చేయొచ్చు. కానీ కానీ చరిత్రలో చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకులు కొందరు మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఇదే గడ్డ మీద మేము విజయవాడలో పుట్టి విజయవాడలో పెరిగి రాజకీయ చైతన్యం కలిగినటువంటి నగరంగా విజయవాడ ఇవాళంటే మరి విభజించిన ఆంధ్రప్రదేశ్, అట్లాగే తెలంగాణ హైదరాబాద్ సపరేట్ అయిపోవడం జరిగింది. గతంలో అయితే రాజధాని హైదరాబాద్ అయినా రాజకీయ రాజధాని విజయవాడ నగరంగా ఉండేది. మా చిన్నప్పుడు రంగా గారు ఈ పక్కనే రెండో ఇంట్లోనే ఉండేవాళ్ళు. మా బాల్యం అంతా కూడా అక్కడే గడిచింది. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో చరిత్రలో ఎంతో మందిని చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ పేర్లు కూడా ఎవరికి గుర్తుండవు. ఎవరో మన పేపర్లోనో లేదంటే దేంట్లోనో టీవీలోనో చూసినప్పుడు మాజీ ముఖ్యమంత్రి అంటే అప్పుడు గుర్తు వస్తుంది, ఆహా ఆయన మాజీ ముఖ్యమంత్రి అని. కానీ వంగవీటి మోహన్ రంగా గారి పేరు మాత్రం చరిత్రలో ఎప్పుడూ గుర్తుండే పేరు వంగవీటి మోహన్ రంగా గారికి.
ఆ రోజు మా చిన్నతనంలో మేము ఇప్పటికీ గర్వపడతాం. తెలుగుదేశం పార్టీలో మేము శాసనసభ్యుడిగా చేసినప్పుడు కానీ, దానికి ముందు కానీ, మరి ఇప్పుడు కానీ, మాజీ శాసనసభ్యుడు కానీ, ఎప్పుడైనా సరే రంగా గారి అనుచరులుగా చెప్పుకోవడం మా గర్వకారణం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము ఆయన వెనకాల నడిచిన వాళ్ళం, ఆయన ఉద్యమాల్లో పాల్గొనే వాళ్ళం. ఆ రోజుల్లో ఒక యువతలో ఉత్సాహం నింపినటువంటి వ్యక్తి రంగా గారు. ఎందుకంటే ఇవాళ యువత చాలా డల్గా ఉన్నారు, కానీ ఆ రోజు మా చిన్నప్పుడు ఏ కార్యక్రమం అయినా సరే ఇక్కడి నుంచి